Audio Jungle. Audio Jungle.
స్నేహితుల దినోత్సవం కార్యక్రమాన్ని తోటి స్నేహితులందరితో కలిసి పండుగ ఉత్సవంలా జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని టీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాశీం అన్నారు. తన తోటి సోదరులు అందరితో కలిసి ఆయన వాటర్ ప్లాంట్ వద్ద కేక్ కట్ చేసి మిత్రులందరికీ స్వీట్లు తినిపించి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జీవితంలో స్నేహాన్ని మించిన అరుదైన సంపద మరొకటి ఉండదని, అమ్మా నాన్నలతో చెప్పుకోలేని రహస్య విషయాలు కూడా మిత్రులతో పంచుకునే సందర్భాలు జీవితంలో ఎన్నో ఉంటాయని, స్నేహమే జీవితం, స్నేహమే శాశ్వతం అన్నట్లుగా కలిసిమెలిసి స్నేహితులతో జీవించే భాగ్యాన్ని ఆ భగవంతుడు అందరికీ ఇవ్వాలని జవహర్ నగర్ కార్పొరేషన్ సోదరులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు జిట్టా శ్రీనివాసరెడ్డి, పిన్నోజు సుధాకర్ చారి, ఎల్లస్వామి, జలంధర్, పాము భాస్కర్, సంతోష్ కార్పెంటర్, సంతోష్ సత్యం తదితరులు పాల్గొన్నారు.